Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే బాగున్నారా మీరు? ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసేటప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం కలికిరి టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము ఇరవై ఒకటో తారీఖున ఫిబ్రవరి నెల. ఈ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులు పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట అరవై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫస్ట్ క్వాలిటీ టమాటా అనంతపురం మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కూడా కలికిరిలో కూడా సేమ్ టు సేమ్ పోతున్నాయి ఫ్రెండ్స్. పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట వంద రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్కి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ నూట డెబ్బై రూపాయలు. ఇప్పటి వరకు జరిగిన ఏలం పట్లో నూట డెబ్బై టాప్ ధర. అలాగే చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు అనేది రోజు రోజు మళ్ళీ తగ్గిపోతూ వస్తున్నాయి. భారీగా అంటే టమాటా ధరలు అయితే తగ్గుముఖం అయితే పట్టేశాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.